బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. కర్ణాటక బస్సుకు పెను ప్రమాదం తప్పింది. కర్నూలు జిల్లాలోని తుగ్గలి సమీపంలో కర్ణాటక ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. అయితే ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. బస్సు వేగం సమానంగా ఉండటంతో ప్రమాదం తప్పినట్లు తెలుస్తోంది. ప్రమాద సమయంలో ఇరవై ఆరు మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు. స్టీరింగ్ రాడ్డు విరిగిపోయి పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. అయితే మంత్రాలయం నుంచి బెంగళూరుకు వెళుతున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక అంతకు ముందు కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో ఐదుగురు దుర్మరణం చెందారు. రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొనడంతో ఇద్దరు చిన్నారులతో సహా ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారు. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. జిల్లాలోని ఎమ్మిగనూరు మండలం కోటేకల్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది.
స్టీరింగ్ ప్రాబ్లం సార్.
ಹಾಂ, ಸರಿ ಸರ್. ಎಲ್ಲೆಲ್ಲಿಂದ ಬರ್ತಿದ್ದೀರಿ ನೀವು?
బెంగళూರಿಂದ.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದೀರಿ?
మంత్రాలయం. అక్కడ ఒకటి బ్రిడ్జ్ దగ్గర లారీ ఆగిపోయిందని అటు పక్క పోయే వెహికల్స్ అన్ని ఇటు డైవర్ట్ ఇచ్చారు. డైవర్ట్ ఇచ్చింది కాబట్టి ఇటు ఇటు వచ్చారు డ్రైవరు. దానికి ఇది ఇట్లా ఇది జరిగిపోయింది.
ಸ್ಟೀರಿಂಗ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಅಲ್ಲ.
Steering problem sir.
ಹಾಂ, ಸರಿ ಸರ್. ಎಲ್ಲೆಲ್ಲಿಂದ ಬರ್ತಿದ್ದೀರಿ ನೀವು?
బెంగళూರಿಂದ.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದೀರಿ?
మంత్రాలయం. అక్కడ ఒకటి బ్రిడ్జ్ దగ్గర లారీ ఆగిపోయిందని అటు పక్క పోయే వెహికల్స్ అన్ని ఇటు డైవర్ట్ ఇచ్చారు. డైవర్ట్ ఇచ్చింది కాబట్టి ఇటు ఇటు వచ్చారు డ్రైవరు. దానికి ఇది ఇట్లా ఇది జరిగిపోయింది.
ಸ್ಟೀರಿಂಗ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಅಲ್ಲ.
Steering problem sir.
ಹಾಂ, ಸರಿ ಸರ್. ಎಲ್ಲೆಲ್ಲಿಂದ ಬರ್ತಿದ್ದೀರಿ ನೀವು?
బెంగళూರಿಂದ.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದೀರಿ?
మంత్రాలయం.